Everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి, సో ఇవాళ అయితే ఇంకా గురువారం ఈవినింగ్ వీడియో అన్నమాట. సో ఇది గురువారం అంటే మీకు అందరికి తెలిసిందే కదా, కామారెడ్డిలో వీక్లీ మార్కెట్ ఉంటుంది. ఇంకా అందులోనూ క్లైమేట్ చూసారా, కూల్ కూల్గా ఉంది, అక్కడక్కడ చినుకులు, వర్షం పడుతూ ఉంది. ఇక నేనైతే టీ తాగుతున్నాను. యాక్చువల్ అయితే ఇంకా సమ్మర్ కాబట్టి ఈవినింగ్ టీ అయితే స్కిప్ చేసాము. బట్ ఇవాళ అయితే ఇంకా క్లైమేట్ కొంచెం కూల్గా ఉందని చెప్పేసి ఇగో టీ పెట్టుకున్నాము. సో ఇది మొత్తానికైతే వీక్లీ మార్కెట్ వెళ్ళి, సో క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు కొంచెం ఫిష్ అలాంటివి కొంచెం గుర్తుకొస్తుంటాయి. అందులో మా వారు కొంచెం తింటూ ఉంటారులేండి. సో అందుకనే ఇంకా వీక్లీ మార్కెట్ వెళ్ళి ఎట్లా అయినా చేసి కొంచెం ఫిష్ తీసుకురా అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడైతే ఇగో టీ తాగేసి ఇంకా వీక్లీ మార్కెట్కి వెళ్ళి ఏమేమి ఉన్నాయి వెజిటేబుల్స్, ఫిష్ ఏమైనా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి అన్నీ తీసుకొస్తాను. ఇంతకీ రైస్ ఎక్కడ కూర్చున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మా బ్యాక్ సైడ్ వచ్చేసి బాల్కనీ అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ అండ్ ఇక్కడ వాష్ ఏరియా అన్నమాట. ఇది back side balcony. Home tour చేయమని చెప్తున్నారు కానీ నాకు అస్సలు వీలు కుదరట్లేదు. చేస్తాను చేస్తాను, కొంచెం టైం, ఇంకా దానికి ఏ రోజు టైం ఎప్పుడు ఉందో సో చూడాలి మరి. సో తప్పకుండా అయితే హోమ్ టూర్ మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకుంటాను.
అది ఎంత అవుతుంది జోకు? కిలో పావునా? లేదా పెద్దది లేదా?
అండ్ ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వర్షం పడిందో లేదో అందరూ కూడా చేపల మీద పడ్డారన్నమాట. అందరికీ కొంచెం క్లైమేట్ ఇలా అయినప్పుడు నాన్ వెజ్ కంటే ఫిష్, ఇంకా ఫిష్ అందరికీ ఎక్కువగా తినాలనిపిస్తుంది కదా. అండ్ ఇంకా నేనైతే మొత్తానికైతే 1.5 కేజీ ఫిష్ తీసుకున్నాను. ఇంకా 1.5 కేజీకి ఒకటే ఫిష్ తీసుకున్నాను. కేజీ వచ్చేసి 140 రూపీస్ అన్నమాట. ఇంకా 1.5 కేజీ కాబట్టి నేనైతే 200 ఇచ్చాను. ఇంకా క్లీన్ చేయడానికి వచ్చేసి 50 రూపీస్. మొత్తానికి 250 రూపీస్లో ఇంకా ఫిష్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నేనైతే అది తీసుకొని బండిలో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇగో ఇంకా అంగళ్ళు అయితే నిజంగా చెప్తున్నాను, వెజిటేబుల్స్ అయితే ఇంకా చాలా ఫ్రెష్గా వస్తాయి. మనకి ఏ రకం అది ఇది దొరకదని ముచ్చటనే ఉండదు, అన్నీ దొరుకుతాయి అన్నమాట. అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఇక వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకున్నాను నేనైతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఎండు రొయ్యలు ఉన్నాయి. ఈ అమ్మ అమ్ముతుంది. సో ఎందుకో అప్పటి నుంచి బైక్ ఆ పక్కనే పెట్టినా అన్నమాట. ఇంకా అప్పటి నుంచి అలాగే కూర్చుంది. తన దగ్గర అయితే ఇక ఎండు రొయ్యలు కూడా తీసుకున్నాను నేను.
అండ్ ఫ్రెండ్స్, ఇగో మార్కెట్కి వెళ్ళి అయితే ఫిష్ తీసుకొచ్చాను. 1.5 కేజీ తీసుకొచ్చాను. కొన్ని అయితే పులుసు పెడదాం. ఇంకా పిల్లలు ఇద్దరు లక్కీ ధీరజ్ ఇద్దరు తినరు కదా, వాళ్ళ కోసం అయితే ఇంకా చెరో ఒక 2 పీసెస్ అట్లా ఫ్రై చేసి ఇద్దామని చెప్పేసి ఇగో ఆనియన్స్ అన్ని కట్ చేశాను. ఇంకో చింతపులుసు కూడా కలిపి పెట్టాను. చింతపండు పులుసులోనే నేను ఇక్కడ కారం కూడా కలిపి పెట్టేశాను. మా అమ్మ అయితే చేపల కూరలో ఎక్స్పర్ట్. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు అయితే అమ్మతో చేపల కూర ఎలా చేస్తో చేసి చూపిస్తాను. నాకు అమ్మ నేర్పింది చేపల కూర. సో ఇగో చేపలు అయితే తీసుకొచ్చిన, ఇంకా చేపల కర్రీకి అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. సో ఇది నా ఈవినింగ్. ఇవాళ అయితే ఇంకా ఫిష్ కర్రీ పర్వాలేదు, తినేటట్టయితే చేయగలుగుతాను. అంత రాకుండా అయితే ఏం లేదు, బట్ తినేటట్టయితే చేపల కూర చేస్తాను. సో అయితే కూడా చాలా వీడియోస్లో పోస్ట్ చేస్తాను నేను ఫిష్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి. సో ఇగో ఇప్పుడైతే ఫిష్ కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను.
తీసుకొచ్చిన కూరగాయలన్నీ ఇలా మొత్తంగా సర్దుకుంటూ అంతలోపు అయితే లక్కీకి వాళ్ళ డాడీ అన్నం తినిపిస్తూ ఉండు. లక్కీ అస్సలు అన్నం తినట్లేదు ఇంట్రెస్ట్గా. లక్కీ చూడు, అలిగినావా?
ఏమైందిరా? కొంచెం.
అట్లా చూస్తుంది.
అండ్ ఫ్రెండ్స్, ఇగో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. సో ఇది తిన్నాక టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బట్ ఇది ఇక్కడైతే ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా ధీరజ్ లక్కీ కోసం అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, మొత్తానికి ఎన్ని పీసెస్? 7 పీసెస్ ఉన్నాయి. 7. ఓకే, ఇది ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా అయిపోయినాక నెక్స్ట్ అయితే తినడం. ఇది ఇవాళ కాంబినేషన్ అయితే సింపుల్గా ఫిష్ ఫ్రై చేసేది కూడా చాలా వీడియోస్ అయితే నా ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను నేనైతే. ఇంకా ప్రత్యేకంగా ఇవేవి నేను ప్రాసెస్ అయితే ఏం చూపించలేదు, కానీ మ్యాక్సిమం అయితే మా ఇంట్లో నాన్ స్టిక్ ఏవి యూజ్ చేయము మేము. ఓన్లీ ఇలాంటి ఫ్రైకి వాటికి మాత్రం తప్పితే నాన్ స్టిక్ అస్సలు వాడము. చాలా తక్కువ, ఒక దోశ ప్యాన్ తప్ప ఇంకా నాన్ స్టిక్ ఏవి వాడము. ఇది ఫిష్ ఫ్రై అయితే అవుతుంది. ఇంకా చేపల కూర నిజం చెప్పు,
బాగుందిరా,
టేస్టీ ఉందా?
టేస్టీ. నువ్వు వండితే ఎట్లా టేస్టీ ఉంటుంది కదా.
చేపల కూర సూపర్గా కుదిరిందంట. మనం కూడా నెక్స్ట్ టేస్ట్ చేద్దాం.
ఏంది?
ఏ ముళ్ళు జాగ్రత్తగా చూసుకొని తిను, అసలే ముళ్ళుకు నీకు పడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అండ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే తింటున్నాను. సో రొట్టెకి మంచిగా ఇగో ఫస్ట్ అయితే పీసెస్ ఏం వేసుకోలేదు, జస్ట్ ఇగో సూప్తో మొత్తం పీసెస్ ఇలా మొత్తం ఇగో రొట్టెకి ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది నానిన తర్వాత తింటే అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టిన తర్వాత తినాలి, బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే మా ఇంట్లో అందరికీ, నాకు కానీ మా వారికి కానీ ఇలా తినడం ఇష్టం అన్నమాట. పీసెస్ ముఖ్యం కదా, సూప్తో ఇలా రొట్టె నానబెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది.
ఎట్లుంది? బాగుందా? సూపరా?
నా కూర నాకు బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు వేడి వేడిగా తినడం కంటే ఫిష్ కర్రీ నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ ఇంకా ఇంకింత ఇంక్రీజ్ అవుతుంది అనమాట. బట్ ఎనీవేస్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫిష్ కర్రీ అయితే మేము శివరాత్రి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి తిన్నదే. దాని తర్వాత ఫిష్ కర్రీ ఈ మధ్య అసలు తినలేదు, శివరాత్రి తప్ప తినలేదు అనమాట. చికెన్లు మటన్ ఎక్కువైనా ఫిష్ కర్రీ లేదు అసలు. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకొని తినాలి. ఇట్లా అన్నం కలుపుకున్నట్టు కర్రీలో బాగా కలుపుకొని ఇట్లా ముద్ద చేసుకొని తినాలి, బాగుంటుంది. Super taste. Lucky నేను తినిపిస్తున్నాను. ఎంత తినిపించినా కానీ ముళ్ళ దగ్గర భయం అవుతుంది కొంచెం. సో మళ్ళీ
ఇదేంది ఫ్రైయా?
Fish fry.
ఇది ఎప్పుడు చేసుకున్నావురా?
ఇలా వేసిన.
అమ్మా, దొంగలు ఉన్నారు.
లక్కీ తినిపించాలంటే భయం అవుతుంది ముళ్ళతో. మెయిన్ కర్రీ తినరు కానీ ధీరజ్ టీవీ చూసుకుంటా తింటున్నాడు. వాటర్ వాటర్ కావాలంట, వాటర్ వాటర్ తీసుకురా. ధీరజ్ అగో టీవీ చూసుకుంటా ధీరజ్ తింటున్నాడు. అక్కడ అక్కడ ధీరజ్కి ఫిష్ ఫ్రై చాలా ఇష్టం.
ఏడ తింటున్నావురా ధీరజ్? బాగుందా టేస్ట్? సూపరా? ముళ్ళు జాగ్రత్తలు బేటా.
అండ్ ఇంకా మా ధీరజ్ అయితే 7th class వచ్చినా కానీ ఆ డోరేమాన్ బొమ్మలు చూడకుండా అయితే అస్సలు ఉండలేడు. మీ పిల్లలు ఇంతేనా? కామెంట్ చేయండి. ఎందుకో తెలియదు, 2 డేస్ నుంచి అయితే లక్కీ కొంచెం రైస్ కరెక్ట్గా మంచిగా తినట్లేదు అన్నమాట. సో నేను పెడుతుంటే తినట్లేదు, మరి నువ్వన్న పెట్టు, నీ చేత్తోనేమన్నా తింటుందని చెప్పేసి మా వారికి ఇందాక తినిపించమన్నాను కదా. సో అప్పుడైనా కానీ ఒక 4-5 ముద్దలు తిన్నది. ఫిష్ ఫ్రై అయితే కొంచెం తింటూ ఉంది. సో ఎందుకో తెలియదు కొంచెం అయితే డల్గా ఉంది. ఇది ఫ్రెండ్స్ మా ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.